సిరిల్ ఆఫ్ జెరూసలం అనేటువంటి ఆయన ఫోర్త్ సెంచరీలో, ఎస్పెషల్లీ నాలుగో శతాబ్దంలో ప్రకటన గ్రంథాన్ని ఏ సంఘం చదవకూడదు అని బ్యాన్ చేశారు. ఆ సంగతి తెలుసా మీకు? సిరిల్ ఆఫ్ జెరూసలం అనేటువంటిది అల్లాటప్ప నాయకుడు కాదు, గొప్ప నాయకులు వీళ్ళందరూ, దైవికమైన నాయకులు. But they they said the churches should not read this one. తెలుసా మీకు? క్రీస్తు శకం రెండో శతాబ్దం మూడో శతాబ్దం టైంలో మాంటనిస్టులు అని కొంతమంది వచ్చారు. ఈ గ్రూప్ ఏం చేసేవాళ్ళు అంటే, మాకు దర్శనాలు వస్తున్నాయి, చాలా దర్శనాలు వస్తున్నాయి అని చెప్పేసి వాక్యంతో సరిసమానంగా వాళ్ళ దర్శనాల్ని, వాళ్ళ దర్శనాల్లో కాంటెంట్ని పెట్టుకోవటం మాట్లాడేవాళ్ళు. సో ఇది ఒక పెద్ద న్యూసెన్స్ అయిపోయింది చాలా మంది. వాళ్ళు ఏం చేశారంటే, ఎందుకురా మీరు సంఘంగా కూడినప్పుడు మీరు యాక్చువల్గా మనం చక్కగా దేవుడు ఆల్రెడీ మాట్లాడినటువంటి అపోస్తల ద్వారా మాట్లాడినటువంటి మనం తీసుకుందాం, వాటిని వాటిని మనం ఒకరితో ఒకరు మాట్లాడుకుందాం అని అని అనుకుంటే, లేదు లేదు దేవుడు మాతో మాట్లాడుతున్నాడు యాక్చువల్గా అని చెప్పి, కావాలంటే చూడండి దేవుడు దర్శనాలు ఇస్తాడు చూడండి అని ప్రకటన గ్రంథాన్ని చూపించేవాళ్ళు. సో సంఘ నాయకులు ఏం చేశారంటే, సిరిల్ లాంటి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ టైంలో, ఓరి దుర్మార్గులారా, మీరు డైరెక్ట్ గా ప్రకటన గ్రంథాన్నే ఉపయోగించుకుంటున్నారు కాబట్టి ఒక పని చేస్తాను, ప్రకటన గ్రంథాన్ని బ్యాన్ చేసి పారేస్తున్నానని చెప్పి. Do you see, కొంతమంది ఒక పుస్తకాన్ని ఉపయోగించుకొని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు కాబట్టి, వాళ్ళు దాన్ని తప్పుగా ఉపయోగిస్తున్నారు కాబట్టి ఆ పుస్తకాన్నే తీసేద్దాం అని అనుకునేటువంటిది కరెక్ట్ కాదు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేసినటువంటి మిస్టేక్స్ వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకుంటున్నాం. మనం ఇంకా చాలా మిస్టేక్స్ చేస్తాం. కొంతమంది పరిశుద్ధాత్మ వరాలని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు కాబట్టి అనేద్దామా పరిశుద్ధాత్మ వరాలు ఆగిపోయినాయి అనేటువంటి సంగతిని. సో అది కరెక్ట్ కాదు కదా. సో నేనేమంటున్నానంటే ఇలాంటి యాటిట్యూడ్ అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇంకా నిజంగా చెప్పాలంటే మార్టిన్ లూథర్ గారి పరిచర్య బిగినింగ్ డేస్ లో ఆయన ప్రకటన గ్రంథం గురించి ఏం చెప్పారంటే, ఈ పుస్తకం అపోస్తలులది కాదు, ఇది ఇది ప్రవచనాత్మకమైంది కాదు, పరిశుద్ధాత్మ దీన్ని ఇచ్చాడు అనటానికి ఏ దాఖలాలు ఇందులో కనిపించట్లేదు ఈ పుస్తకంలో. అంటే లూథర్ పరిచర్య బిగినింగ్ డేస్ లో he did not actually sense the work of the Holy Spirit in this. Of course Luther తర్వాత ఈ పుస్తకాన్ని సరిగ్గా అర్థం చేసుకోవటం మొదలుపెట్టిన తర్వాత తన వ్యూస్ మారినాయి. చాలా మంది క్రైస్తవులకి ఈదర్ ప్రకటన గ్రంథం అసలు బైబిల్లో లేదు అన్న ఉండాలి, లేకపోతే ప్రకటన గ్రంథం మాత్రమే బైబిల్ అనేటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. Their focus was only on the book of Revelation. అంటే దీని మీద పెద్ద పెద్ద పరిచర్యలు మొదలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రకటన గ్రంథం మీద పరిచర్యలు. సో ప్రకటన గ్రంథం దాన్ని దాని జోలికి మనం వెళ్ళదులే, అది ఉన్నా సరే మనం దాన్ని చదవాల్సిన అవసరం లేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, దాన్ని మాత్రమే నేను ముట్టుకుంటాను, మిగిలిన పుస్తకం అంతా మిగిలిన బైబిల్ అంతా ఎక్కడికి పెట్టినా ఎక్కడికి వెళ్ళినా నాకు పని లేదు అనుకునేవాళ్ళు. అంటే either complete obsession with this book or complete ignorance or complete negligence about this book. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ లో ఉంటారు చాలా మంది క్రిస్టియన్స్.
జీకే చెస్టర్టన్ ఏమంటాడంటే, Saint John the Evangelist saw many strange monsters in his vision. He saw no creature so wild as one of his own commentators. So అందులో చూసినటువంటి వింత జీవుల కంటే ప్రకటన గ్రంథాన్ని ఇంటర్ప్రిట్ చేసేటువంటి వాళ్ళు కొంతమంది కొంతమంది ఎవరైతే ఉన్నారో ఆ వింత జీవులు, అందులో కనిపించేటువంటి వింత జీవుల కంటే వింత జీవులు వీళ్ళు.
టూ అయిపోయింది.
జార్జ్ బెర్నార్డ్ షా ఒక మాట అంటాడు ఏంటంటే, Revelation was a curious record of the visions of a drug addict అంటారు. వీళ్ళందరి మాటల్లో మీరు ట్రేస్ చేస్తుంది ఒకటే, ఇది ఎలాంటి పుస్తకం అనేటువంటిది మాట్లాడారు, గుర్తుందా మీకు? ఫర్ ఎగ్జాంపుల్ లూథర్ గారిని చూస్తే ఇది ప్రాఫిటిక్ కాదు, అపాస్టాలిక్ కాదు అంటున్నాడు. అంటే ఇది ఎలాంటి సాహిత్యం అనేటువంటిది మాట్లాడాడు కాబట్టి యాక్చువల్గా ఆయన్ని చెప్తున్నాడు, అందుకనే పరిశుద్ధాత్మ ప్రొడ్యూస్ చేసింది కాదని. ఎలాంటి సాహిత్యం అనేటువంటి దాన్ని వాళ్ళు అర్థం చేసుకున్న విధానాన్ని బట్టి ఈ పుస్తకంలో ఉన్నటువంటి కాంటెంట్ని వాళ్ళు అర్థం చేసుకున్నారు. సో ఎలాంటి సాహిత్యం అనేటువంటిది మిస్అండర్స్టాండ్ చేసుకుంటే అందులో ఉన్నటువంటి సాహిత్యాన్ని మనం ఎట్లా అన్వయించుకోవాలనేటువంటిది కూడా మిస్అండర్స్టాండ్ అవుతుంది. ఇది ఎలాంటి సాహిత్యం అనేది మాట్లాడాలి ఫస్ట్. అందుకనే మనం అది గనక మనం అర్థం చేసుకున్నామా, మనం సజావుగా వెళ్ళిపోతుంది బండి మనకి దీని మీద. లేకపోతే ఈ పుస్తకం పట్ల ఉండాల్సినటువంటి ఉత్సాహం కంటే అత్యుత్సాహం అంటాం, లేకపోతే ఉండాల్సినటువంటి శ్రద్ధ కంటే అసలు లేనటువంటి శ్రద్ధ, ఈ రెండు డేంజరే. This is God's word. ఇది పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి ఊదినటువంటి వాక్యం ఇది. ఆయన యొక్క ఇన్స్పిరేషన్లో నుంచి బయటకు వచ్చినటువంటి పుస్తకం ఇది. సో దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోకపోతే మనం తప్పటడుగులు వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నాకు తెలిసిపోయింది, నాకు నాకు దీని మీద ప్రత్యక్షత వచ్చేసిందని చెప్పేసి జబ్బలు చరుచుకోకుండా, చంకలు గుద్దేసుకోకుండా, ఇందులో నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇంతకు ముందు చేసినటువంటి వాళ్ళ పొరపాట్లు ఉన్నాయి, నేను కూడా పొరపాటు చేసే అవకాశాలు ఉన్నాయి, నేను ఏమన్నా నేర్చుకోవటానికి అవకాశం ఉందా దీని మీద? నాకు అంతా తెలిసిపోయింది, ఇక నేను నేర్చుకోవటానికి ఏం లేదు ఈ పుస్తకం మీద అనేటువంటిది కాకుండా, మేబీ ఇంతకు ముందున్న వాళ్లే అంత ఘోరంగా అడ్డంగా పడితే నేను కూడా అడ్డంగా పడే అవకాశాలు ఉన్నాయి కదా, కొంచెంసేపు ఒకసారి జాగ్రత్తగా ఒకసారి చూసుకుందాం నాకు తెలిసినటువంటి దాన్ని అనుకుందాం. So we we approach this book with humility. తగ్గింపుతో ఈ పుస్తకం దగ్గరకు వద్దాం, నేర్చుకోవటానికి ప్రయత్నిద్దాం.